ప్రతిరోజు సాయంత్రం ఓ చిన్న నక్క అడవి అంచున కూర్చుంటూ ఉండేది. ఏదో ఎదురుచూస్తూ, కాని ఎవరూ రాలేదు. ఆ నక్క పేరు ఫారో. అతని మంచి స్నేహితుడు చూపు కోల్పోయిన ఓ పెద్ద ఎలుగుబంటి, ఓరియన్. ప్రతిరోజు ఫారో ఓరిన్ని సరస్సు దగ్గరికి తీసుకెళ్లేవాడు. అక్కడ ఓరిన్ కథలు చెప్పేవాడు, నక్షత్రాల గురించి, శాంతి గురించి. ఒక రాత్రి ఓరిన్ చెప్పాడు, త్వరలో నక్షత్రాలు నన్ను పిలుస్తాయి, కానీ నీకు ఒక బహుమతి వదిలి వెళ్తాను. అది ఎవ్వరూ దొంగిలించలేరు. అది అతని చివరి మాటలే. ఉదయం ఓరిన్ గల్లంతయ్యాడు. నడకల గుర్తులు లేవు, వీడ్కోలు లేదు, కేవలం నిశ్శబ్దం. ఫారో అడవిలో వెతుకుతున్నాడు. ఒక దారిలో రాళ్లు కనిపించాయి, నక్షత్రాల ఆకారంలో. చివరి రాయిపై ఇలా చెక్కి ఉంది: నిజాన్ని తెలుసుకోవాలంటే కనిపించని వెలుతుర్ని అనుసరించు. ఆ వెలుతురు ఏమిటి? నిజం ఏంటి? ఒరిన్ ఎందుకు చెప్పకుండా వెళ్ళిపోయాడు?